హలో అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియోలో ఏంటి కటింగ్ చూపించకుండా వంట చేసేది చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ అయితే కటింగ్తో పాటుగా చిన్న చిన్న బ్లాగ్స్ కూడా మిక్సింగ్ చేసి అయితే పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ అయితే మిషన్ అయితే ఎక్కానండి. అది యథావిధిగా మిషన్ ఎక్కేసేసి 2 బ్లౌజెస్ ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను పొద్దున్నే. ఎందుకంటే ఎండ తర్వాత మిషన్ ఎక్కాలి అంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట. తర్వాత మిషన్ నేర్చుకునే అమ్మాయి వస్తుంది, ఇంకా అమ్మాయి కాసేపు మిషన్ ఎక్కనివ్వాలి, అమ్మాయి కట్ చేసే దగ్గర ఉండాల్సి వస్తుంది. కాబట్టి మార్నింగ్ లేసి 2 బ్లౌజెస్ అయితే కుట్టుకునేసానండి. తర్వాత ఇప్పుడు నేను వంట చేసేది వచ్చి కూడా మిషన్ నేర్చుకునే అమ్మాయి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అమ్మాయి 12, అమ్మాయి 9:30 10కి అయితే వస్తుంది, 12కి అంతా వెళ్ళిపోతుంది అనమాట. అంటే వాళ్ళు పక్కన పల్లెటూరు, పక్కనే ఆటోలు తీసుకొని వెళ్ళాలి కాబట్టి అమ్మాయి వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత నేను వంటకాడికి అయితే వచ్చానండి. కొంచెం పని అయితే ఉన్నింది, కొంచెం రైస్ కూడా ఉంటే కడిగి పెట్టేశాను. మనం వచ్చేటప్పటికి మను అయితే లేడు ఇవాళ, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. ఇంకా వంట చేద్దామని అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇక్కడ పప్పుకైతే వేస్తున్నానండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందువల్ల ఏంటంటే తీపప్పు అంటే పెసరపప్పు ఉంటుంది, పెసరపప్పుతో పప్పు అయితే చేసుకుందాం, కొంచెం చలవ చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ పెసరపప్పు కోసం ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా అయితే కోసి పెడుతున్నాను. ఇది చాలా బాగుంటుందండి కర్రీ అయితే. పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పుతో ఒక పెద్ద ఎర్రగడ్డ ఒకటి కోసేసేసి కడిగేసుకొని కొంచెం పసుపు వేసేసి ఒక 3 విజిల్స్ కానీ 2 విజిల్స్ కానీ పెట్టేసాము అంటే, పెట్టేసిన తర్వాత పప్పు కొంచెం బాగా ఉడికిపోతుంది కదా, అప్పుడు దాంతో కొంచెం మనము ఏం వేయకూడదని కొంచెం ఉప్పు వేసేసుకొని వేసేసి తిరగమాత పెట్టుకోవాలన్నమాట. దీంతో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి వేసేసుకొని తెల్లగడ్డ తిరగమాతకి వేసుకోవాలన్నమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎండలకి కొంచెం చలవ చేస్తుందనే చెప్పాలన్నమాట. అది వేసేసి అయితే పప్పుకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నంచుకోవడం కోసం నిన్న బెండకాయలు వంకాయలు కొన్ని తీసుకొచ్చారనమాట. నిన్న కొన్ని బెండకాయలు ఉంటే కొంచెం వంకాయ, మామిడికాయ, బెండకాయలు వేసి అయితే పులుసు అయితే పెట్టాను. ఇవాళ ఇంకొన్ని బెండకాయలు ఉన్నాయన్నమాట, అవి తాలింపు అయితే చేసేద్దాం అన్నట్టుగా అవి కూడా ఇప్పుడు నెక్స్ట్ అయితే కోసేసేయాలండి. అగోండి ఒక పక్క పప్పు కూడా పెట్టేశాను. 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ రానిచ్చామంటే పప్పు అయితే అయిపోతుంది.
మెయిన్గా ఏంది అంటే మన కటింగ్ ఛానల్స్లో వచ్చిన ప్రాబ్లం ఏంది అంటే మనం ఒక కంటెంట్ అనేది పెడుతూ వచ్చామనుకోండి ఫ్రెండ్స్, అదే కంటెంట్ మీద అయితే వెళ్ళిపోవాలండి. ఇంకొక కంటెంట్ చేయాలి అన్నా కూడా వ్యూస్ ఎందుకో పెద్దగా వెళ్ళట్లేదు అనమాట. మళ్ళీ ఫుల్ వీడియోస్లో మనం షార్ట్స్ పెట్టినా కూడా పెద్దగా రీచ్ వెళ్ళట్లేదు. అది ఎందుకో అయితే అర్థం కాలేదనమాట. పెడితే షార్ట్ వీడియోసే పెట్టాలి లేదా ఫుల్ వీడియోసే పెట్టాలి అని. ఫుల్ వీడియోస్ అన్నా పెట్టాలి లేదంటే షార్ట్ వీడియోస్ అన్నా పెట్టాలి. రెండు మిక్సింగ్ మీద పెడితే కొంచెం కష్టమేనండి గ్రోత్ రావడం అనేది, లేట్ ప్రాసెస్ అవుతుందన్నమాట. పెడితే ఫుల్ అయినా పెట్టాలి లేదా షార్ట్ వీడియోస్ అయినా పెట్టాలి. నేనేంటంటే షార్ట్ ఫుల్ రెండు అప్పుడప్పుడు కలిపి పెట్టేటప్పటికి ఏంటంటే ఇప్పుడు ఈ ఛానల్లోనే తీసుకోండి, ఫుల్ వీడియోస్ పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే షార్ట్ వీడియోస్ వెళ్ళవు. ఈ మధ్య ఏం చేశాను, ఒక 4 రోజులు ఫుల్ వీడియోస్ వెళ్ళటం లేదని షార్ట్ వీడియోస్ పెట్టానండి. మరీ దారుణం, 50 వ్యూస్, 10 వ్యూస్, 20 వ్యూస్కి ఆగిపోయేది అనమాట వీడియో. తర్వాత డిసైడ్ అయ్యాను ఈ ఛానల్లో కంపల్సరీగా మనము పెద్ద వీడియోసే పెట్టాలి, అప్పుడు లేకపోతే రీచ్ వెళ్ళదనమాట. మనము వేరే వేరే కంటెంట్స్ కూడా చేయాలని అయితే అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి టైలరింగ్ వీడియోస్కి అయితే అసలు గ్రోత్ రావట్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళకన్నా చేసేవాళ్ళు ఎక్కువైపోయారు కదా, అలా అనమాట. మన టైం అంటే ఇప్పుడు మనలా కట్ చేసేవాళ్ళు కొన్ని వందల మంది ఛానల్స్ వచ్చేసాయి అనమాట. టైలరింగ్ వీడియోస్ చూడాలి అంటే చూసే వాళ్ళకి కూడా కొంచెం బోర్గా ఉంది. అందువల్ల ఏంది అంటే అప్పుడప్పుడు కూడా ఇలా వ్లాగ్స్ పెడదాం అన్నట్టుగా అనుకుంటున్నానండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇగోండి ఇక్కడ మీతో మాట్లాడుతూనే కాయగూరలు కూడా అన్నీ కట్ చేసేసాను. ఆ లోపల తిరగమాత పెట్టేస్తున్నానండి. బెండకాయ వంకాయ రెండు కలిపి చేస్తున్నా. ఫస్ట్ టైం ఎలా ఉంటుందో. ఇదేంటంటే నూనెలోనే తిరగమాతలోనే వేయించుకొని చేసుకుంటారు కదా, బాగుంటుంది టేస్ట్గా. అలా అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం తెల్లగడ్డ కూడా తిరగమాతలోకి వేసుకుంటే బాగుంటుంది. అలానే అట్లా మిషన్ పని చూసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, వంట చేసుకుంటూ, మిషన్ కుట్టుకుంటూ అలా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే వ్యూస్ పోలేదు అని అంటే మనకైతే చాలా టెన్షన్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకు వ్యూస్ వెళ్ళటం లేదు, మంచిగానే వీడియోస్ పెడుతున్నాం కదా, పక్క వాళ్ళ వీడియోస్. మెయిన్ మనం చేయాల్సిన పని ఏంటి అంటే యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే మనం వీడియోస్ పెట్టేటప్పుడు పక్క వాళ్ళ వాళ్ళ వీడియోస్తో మన ఛానల్ని పోల్చుకోకండి. కంపల్సరీగా చెప్తాను. వాళ్ళ వీడియోస్ పోతున్నాయి కదా, మన వీడియోస్ పోవట్లేదు కదా అని ఒక మైండ్ సెట్ని అయితే పక్కన పెట్టేసేయాలండి. మీరు డైలీ ఒక 2 వీడియోస్ కానీ 3 వీడియోస్ కానీ మీకు వీలు కుదిరినైతే, ఒకవేళ మీకు వీలు కుదరలేదు ఒక్క వీడియో అయినా రోజుకి ఒక టైం పెట్టుకొని ఆ టయానికి కరెక్ట్గా పెట్టేసుకోండి. పక్క వాళ్ళ వీడియోస్తో కంపేర్ చేసుకున్నారు అని అంటే మీకు ఛానల్ అనేది గ్రోత్ అయితే కంపల్సరీ ఉండదండి. ఎందుకు అంటే ఒకరి మీద మన దృష్టి అంతా ఒకరి ఛానల్ మీదే ఉండిపోతుంది అనమాట. ఇంకా మన ఛానల్ మీద మనము ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ఫోకస్ తగ్గిపోతుంది, అసలు చేయాలని మూడ్ కూడా ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే పక్క వాళ్ళ ఛానల్స్ చూడడం కొంచెం తగ్గించండి. మీ ఛానల్లో వీడియోస్ మీద ఇంట్రెస్ట్గా చేయండి, అప్పుడైతే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నేనైతే ఇప్పటి నుంచి ఈ ఛానల్లో అయితే చిన్న చిన్న వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
పెడదాం అనుకుంటున్నాను అనమాట. అలానే ఇంకా పప్పు కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో. తీపప్పు చాలా బాగుంటుందండి, ఒంటికైతే చలవ చేస్తుంది అనమాట. ఇంకా నాకు మా ఆయనకే కదా, మనువు కూడా లేడని చెప్పాను కదా, మా ఇద్దరికి సరిపోతుంది. టేస్ట్ అయితే ఇవాళ సూపర్గా వచ్చిందండి. పప్పు అయిపోయింది, ఇంకొక నాకు మా ఆయనకే కాబట్టి సరిపోతుంది. ఇక్కడ తాలింపు కూడా కొంచెంగానే చేసుకున్నామండి, ఎందుకంటే మేము ఇద్దరమే కదా. పక్కన మళ్ళీ కొన్ని వడియాలు కూడా వేయించాను, ఆ క్లిప్ అయితే తీయలేదు నేను. అక్కడ వడియాలు కూడా వేయించేసాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే కుడదామని చెప్పేసి అయితే పెట్టుకున్నానండి. అది కొంచెం అర్జెంట్ అనమాట, స్టార్ట్ చేసేసుకున్నాను. ఇవాళ ఈవినింగ్ వచ్చి తీసుకెళ్ళిపోతారు, ఎందుకంటే ఏదో ఫంక్షన్ ఉందంట, బుధవారం రోజు ఒక ఫంక్షన్ ఉంది. ఇంక ఇవాళ మంగళవారం కదా, ఇవాళ కంప్లీట్ కుట్టేస్తే నైట్ 8కైనా వచ్చి తీసుకెళ్తారండి వాళ్ళు. ఇంక ఇప్పుడు నేను కుట్టేస్తే కదా ఇంకా ఉక్సులకి ఇవ్వాలి. ఇంక ఉక్సులు వేసే అక్క కూడా ఊరి నుంచి వచ్చేసింది, హాలిడేస్కి వెళ్ళిందని చెప్పాను కదా నేను, వచ్చేసింది అనమాట. ఇంకా ఆవిడ వచ్చేసింది కాబట్టి కొంచెం ధైర్యం అండి నాకు. బ్లౌజెస్ ఎప్పుడు ఏ క్షణాన కుట్టినా కూడా ఉక్సులు వేసే ఆవిడ ఉంటేనే కొంచెం ధైర్యంగా ఉంటుంది నాకైతే. నేనే కుట్టి నేనే వేయాలంటే చాలా కష్టం అండి, ఒక టైలర్కే తెలుస్తుంది అనమాట. ఆ ఊక్సులు వేసే టయానికి ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్గా కుట్టుకోవచ్చు మనము. కొంతమంది ఏంటంటే వాళ్ళే కుట్టుకుని వాళ్ళే వేసుకుంటారు, టైం వేస్ట్ అయిపోతుందండి. ఒక 20 రూపాయలు పోయినా కూడా ఊక్సులకి ఇచ్చేసి మనం ఊక్సులకి వేయించుకున్నామంటే సరిపోతుంది. ఈ అక్క మా దగ్గర కనీసం ఒక 10 సంవత్సరాల నుంచి ఊక్సులు అయితే వేస్తుందండి, నా దగ్గరే వేస్తుంది. ఈ నెల నుంచి ఆవిడ కాడే ఇచ్చి వేపిస్తాను, బాగా అలవాటు అయిపోయారనమాట. మనం ఇప్పుడు ఒక జాకెట్కి వేయాలన్నా కూడా నేనైతే వేయనండి, మనుషులు అక్క ఉంటేనే బ్లౌజెస్ తొందరగా కుట్టేసి ఇచ్చేస్తాను, తొందరగా వేసి ఇచ్చేస్తుంది. ఇప్పటికిచ్చి ఒక అరగంటలో బ్లౌజ్ ఇమ్మన్నా కూడా ఎన్ని పనులున్నా పక్కన పెట్టి నా పని అయితే వెంటనే చేసిస్తుందండి. అంత బాగా వేసి ఇచ్చేస్తుంది అనమాట. మనం ఎంత తొందరగా బ్లౌజ్ కుడతామో అంత తొందరగా కూడా నాకు హుక్స్ లేస్ అయితే వేసిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోతుందన్నమాట. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. మీకు ఇలాంటి బ్లాగ్స్ కూడా పెడతాను, ఏమనుకుంటారో కామెంట్ చేయండి.